అన్ని క్లిప్ ఒకటి చూసా. ఆడెందుకు తెలుసా, కారులో కూడా హెల్మెట్ వేసుకుని తోలుతున్నాడు. ఇది చాలా చోద్యంగా ఉందే. ఇదేంటంటే ఏమో కారుకి యాక్సిడెంట్ అయితే నా బుర్ర పరిస్థితి అంటే, నీకు బెలూన్లే కదా, బెలూన్ గుట్టి కూడా చచ్చిపోతున్నారు సార్. ఓ బెలూన్ వచ్చి కూడా చచ్చిపోతున్నారా? భద్రత ఉండాలి కదా, అన్నిటికీ భద్రత. నీ కాలుకి, నీ చెవికి, నీ ముక్కుకి, నీ తలకి, నీ బంగారుకి, నీ వజ్రాలకి, నీ ఆస్తికి, అన్నిటికీ బీమా ఉంది కదా, అన్నిటికీ భద్రత ఉంది కదా. నీ ఆత్మని ఎప్పుడు భద్రం చేసుకున్నావా? అదే నీ హృదయాన్ని భద్రం చేసుకున్నావా? అసలు safety ఉందా? అసలు safety కావాలని నీకు తెలుసా? ప్రపంచమంతా నీ కాలుకి భద్రత గురించి మాట్లాడతారు, ప్రపంచమంతా కూడా నీ డబ్బుల గురించి భద్రత గురించి మాట్లాడతారు, ప్రపంచమంతా కూడా నీ యొక్క డైమండ్స్ గురించి భద్రత గురించి మాట్లాడతారు, నీ ఆస్తిపాస్తుల భద్రత గురించి మాట్లాడతారు. ప్రపంచము నీ ఆత్మ గురించి భద్రత మాట్లాడదు, దానికి తెలియదు. దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి దేవుడికే తెలుసు నీలో ఆత్మ ఉందని. అది నరకానికి వెళ్ళనీయకుండా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.